హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే మనము ఈ 2025లో ఎలా ఉంటుంది, ఏ తేదీలో పుట్టే వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది అడగడం గట్రా ఇటువంటివి జరిగే కామెంట్లు గట్రా పెట్టడం గట్రా జరిగాయి కాబట్టి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనము ఏ తేదీలో పుట్టే వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ 2025 అనేది చెప్పుకుంటున్నాం కాబట్టి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే 3, 12, 21, 30 ఈ తేదీలో పుట్టే వాళ్ళకి ఈ ఇయర్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ తేదీలో పుట్టే వాళ్ళకి అంటే మనము ఇయర్ మనకి ఏ నెలలో అయినా సరే ఈ తేదీలో పుట్టే వాళ్ళని 3 అని చెప్పుకోవచ్చు అనమాట, 3 అనమాట. అంటే మనకి ఇప్పుడు 21 అంటే 2 + 1 = 3 అనేది రావడం జరుగుతుంది. అలాగే 12 అంటే మనకి 1 + 1 + 2 = 3 రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏ తేదీలో పుట్టినా 3 కింద చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ 2025 మనం చూసుకుంటే ఏంటంటే 2025 మొత్తం ప్లస్ చేస్తే ఏంటంటే మనకు 9 అనేది రావడం జరుగుతుంది. అయితే మనకి ఈ తేదీలో పుట్టే వాళ్ళు గురు సంఖ్య అంటే గురుగ్రహము వీళ్ళకి ఆధిపత్యం ఎక్కువగా ఉండడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఈ తేదీలో పుట్టే వాళ్ళకి గురువు ఎక్కువ వీరికి రిప్రజెంట్ చేయడం గట్రా జరుగుతుంది. అయితే మనకి 2025 చూసుకుంటే 9 అనేది రావడం జరుగుతుంది, కుజుడు అనమాట. అయితే ఈ కుజుడికి ఈ గురువుకి మంచి కాంబినేషను ఉండడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఈ తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇయర్లో 2025 అనేది ఈ ఇయర్ మొత్తం వీళ్ళకి బాగా కలిసి రావడం గట్రా జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ తేదీలో పుట్టే వాళ్ళకి ఈ ఇయర్ అనేది 9 అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కుజుడికి గురువుకి మంచి కాంబినేషన్ ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ తేదీలో పుట్టిన ఏ ఒక్కరికైనా సరే మంచి అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి మంచి విజయాలు గట్రా రావడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి వీళ్ళు అనుకునే పనులు ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ఫుల్ అవడం జరుగుతుంది. అలాగే అంటే ఇంతకుముందు పెండింగ్లో ఉండే పనులు ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఈ ఇయర్లో నెరవేర్చడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే మ్యారేజ్ కానీ వారికి కూడా మ్యారేజ్ అవడం ఇటువంటివి జరుగుతుంటాయి. వీళ్ళు అంటే వీళ్ళ మీద గురుగ్రహం అవి ఎక్కువ ఆధిపత్యం ఉండడం జరుగుతుంది. కాబట్టి అలాగే కుజుడు ఈ ఇయర్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి అన్ని రకాలుగా బాగా కలిసి రావడం గట్రా జరుగుతుంది. అలాగే చదువుకునే పిల్లలు కూడా బాగా ఈ ఇయర్లో బాగా చదవడము, మంచి మార్కులు రావడము ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ 3, 12, 21, 30 తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఇయర్లో బాగుంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే చదువు పరంగా బాగుంటుంది. అలాగే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవడము ఇటువంటివి కూడా జరుగుతుంటాయి. అలాగే వీళ్ళు ఎటువంటి అంటే వీళ్ళకి అంటే మల్టిపుల్ అవకాశాలు ఇటువంటివి రావడం గట్రా జరుగుతుంటాయి. చేసే పనిలో సక్సెస్ అనేది ఉండడం గట్రా జరుగుతుంటుంది. ఈ లైఫ్ ఈ ఇయర్ మొత్తం వీళ్ళకి సాఫీగా బాగా సాగిపోతుంది, జరుగుతుందని చెప్పుకోవచ్చు అన్నమాట ఈ తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఈ తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.